నందమూరి బాలకృష్ణ సినీ రంగ ప్రవేశం చేసి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా Tirupati స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద సినీ నటుడు బాలకృష్ణ అభిమాన సంఘం నాయకుడు మనోహర్ రెడ్డి మరియు వారి మిత్ర బృందంతో కలిసి పేదవారికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ Tirupati పార్లమెంట్ అధ్యక్షులు, మాజీ తొడా చైర్మన్ గొల్ల నరసింహ యాదవ్, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మబ్బు దేవనారాయణ రెడ్డి, రాష్ట్ర media coordinator Sridhar Varma, J B Srinivas పాల్గొన్నారు. అన్నదాన కార్యక్రమాన్ని అట్టహాసంగా ప్రారంభించారు. Tirupati పార్లమెంట్ అధ్యక్షుడు నరసింహ యాదవ్ మాట్లాడుతూ తండ్రికి తగ్గ తనయుడుగా నందమూరి బాలకృష్ణ తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ నటనా జీవితానికి వన్నెతీస్తూ అదే సమయంలో తండ్రి స్థాపించిన తెలుగుదేశం పార్టీలో ప్రజాప్రతినిధిగా ప్రజలకు తన వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తున్న ఘనతను అభివర్ణించారు. తన తల్లి పేరు మీద నడుస్తున్న బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కూడా నిర్వహిస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మరియు పేదలకు ఉచిత వైద్యాన్ని కూడా అందిస్తూ తన యొక్క మానవతా దృక్పథాన్ని చాటుకుంటున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో చేజర్ల మనోహరాచారి, యశ్వంత్ రెడ్డి, చింత చెంగయ్య యాదవ్, గిరీష్ కుమార్, బాలయ్య అభిమానులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బాలయ్య యాభై సంవత్సర సినీ పరిశ్రమలకి సినీ హీరోగా తాత మకాల సినిమా దగ్గర నుంచి ఈరోజు అనేక సినిమాలు నటించి ఏదైతే తండ్రికి తగ్గ వారసుడిగా ఏదైతే ఎన్టీ రామారావు గతంలో ఏవైతే పాత్రలు పోషించి ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలందరి మన్ననలు పొందారో అదే బాటలో నందమూరి బాలకృష్ణ గారు సినీ పరిశ్రమకు వచ్చిన నాటి నుంచి కూడా చిన్న పాత్రల దగ్గర నుంచి పెద్ద పాత్రల వరకు కూడా ప్రజల్ని మెప్పించే రీతిలో అనేక విధాలుగా పాత్రలు పోషించి నేటికి రేపటికి యాభై వసంతాలు పూర్తయిన సందర్భంగా ఇక్కడ నందమూరి బాలయ్య అభిమాన సంఘానికి సంబంధించిన మనోహర్ రెడ్డి వాళ్ళ మిత్ర బృందం మొత్తం కూడా ఈరోజు పేదలందరికీ కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దానికి ప్రత్యేకంగా కూడా వాళ్ళని అభినందిస్తూ నందమూరి బాలయ్య చూపిన అడుగుజాడల్లో ఏదైతే అభిమానులందరూ కూడా ప్రజలకు ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు కానీ, వరదలు వచ్చినప్పుడు కానీ, ఇంకేదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా బాలయ్య గారు స్పందించిన తీరు కానీ, ఈ రోజు కూడా బాలయ్య అనేక విధాలుగా కూడా సేవా కార్యక్రమంలో బసవతారకం ట్రస్ట్ ద్వారా పేదలందరికీ కూడా ఏ విధంగా ఆదుకుంటా ఉన్నారో మనం చూస్తా ఉన్నాం. అలాంటి ఇంకా హిందూపురం శాసనసభ్యుడిగా అనేక మంది మన్ననలు పొందడమే కాకుండా రాజకీయాల్లో ఒక ఉన్నతమైన కుటుంబంలో నుంచి వచ్చిన ఒక ఈ రాష్ట్రానికి తెలుగువారి ఆత్మగౌరవాన్ని నిలిపే విధంగా నందమూరి తారక రామారావు గారి యొక్క తనయుడుగా అనేక కార్యక్రమాలు నిర్వహించి నిర్వహిస్తూ ఈరోజు ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే అంటే ఏ విధంగా ఉండాలనేది కూడా ఆయన ఒక ల్యాండ్ మార్క్ మార్గ ఈరోజు కనిపిస్తా ఉన్నారు ప్రజలందరూ కూడా. కాబట్టి ఈరోజు తిరుమల శ్రీవారి సన్నిధిలో Tirupatiలో ఆయన పేరుతో ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుందనుకో నందమూరి అభిమానులైన మేమందరూ కూడా మేమంతా కూడా సీనియర్ నందమూరి తారక రామారావు అభిమానులుగా గర్విస్తా ఉన్నాం. నందమూరి ఎన్టీ రామారావు, తారక రామారావు ఏ విధంగా అయితే సినీ జగత్తులో వెలుగొందారో అదే విధంగా కూడా నందమూరి బాలయ్య బాబు గారు వెలుగు వెలుగొందాలని కూడా కోరుకుంటూ బాలయ్య బాలయ్య అని ముద్దుగా పిలుచుకునే అభిమానులందరూ కూడా ఈ సందర్భంగా కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.